ప్రజలారా, మీరు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఒకటి నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్ తొలి దశ, మలి దశ రెండు ఉద్యమాలను చూస్తాం. మొదటి ఉద్యమం అనేది ఏ విధంగా ఇచ్చుకపోయింది అనేది మనం చూస్తాం. అంటే ఏ విధంగా నిర్వీర్యం అయిపోయింది, ఏ విధంగా అప్పటి ఉద్యమాన్ని సమాధి చేశారు, రాజకీయ స్వార్థాల కోసం అప్పటి తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా చేశారో మీరు చూస్తారు. రెండు వేల ఒకటిలో తెలంగాణ అనే పదం వస్తుందా, ఆ పదం వినడం వరకే కానీ ఈ గుండెలలో నమ్మకం లేదు. తెలంగాణ నిజంగా ఈ కేసీఆర్ తేగలుగుతాడా, ఈయన వల్ల అవుతుందా అనే మాటలు ముక్కున వేలు వేసుకుని అమ్మో కేసీఆర్ గురించి మాట్లాడద్దు అనే పరిస్థితికి వచ్చిపోయినాయి. ఆ తర్వాత పదేళ్ల పద్నాలుగేళ్ల పాటు ప్రస్థానం చూసాం. ఆ తర్వాత పదేళ్ల పాటు ముఖ్యమంత్రి యొక్క పరిపాలన చూసాం. కేసీఆర్ ఇప్పుడు ఎందుకు మౌనం మౌనంగా ఉంటున్నాడు, దాని భవిష్యత్తులో వచ్చే ప్రళయం ఏంటిది అనేది ఇప్పుడు చర్చ కొనసాగుతుంది. అయితే ఇప్పుడు కేసీఆర్ నాలుగు విషయాలను గుర్తించిండు. ఆ నాలుగు విషయాలు ఏంటి అనేది ఒకసారి చూడాలి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తుంటి ఎముక గాయం కారణంగా కేవలం ఇంటికే పరిమితమైండు అంటే దాదాపుగా ఆయన పూర్తి స్థాయిలో కూడా పుస్తకాల కుస్తీ పడుతూ తెలంగాణ సమాజంలో ఏం జరుగుతుంది, ఎలాంటి వ్యూహాలు, ఎలాంటి పాచికలు లేకుండా తెలంగాణ ప్రజలు ఏ విధంగా మళ్ళీ కేసీఆర్ రావాలని పశ్చాత్తాపడుతుంది, ఎందుకు మళ్ళీ కేసీఆర్ పరిపాలన కోరుకుంటుంది అంటే కొన్ని అంశాలను మీ ముందుంచుతా, అవి నిజమా కాదా మీరే తేల్చేయండి. అయితే ఇక్కడ రెండు విషయాలు ఉన్నది. ఒకటి కేసీఆర్, దీనికి ఒక ఇదొక బ్రాండు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ అనే ఒక పదం బ్రాండు. ఇది తెలంగాణ ప్రజలే కాదు, చుట్టుపక్కన సరిహద్దు రాష్ట్రాలతో పాటు యావత్తు అన్ని రాష్ట్రాలలో కూడా కేసీఆర్ అనేది ఒక బ్రాండ్, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ బ్రాండ్ అంటున్నానంటే కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం పరుగులు పెట్టినాడు. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన చాలా మంది వ్యక్తులను కలుసుకొని కలుపుకుంటూ ఉద్యమాన్ని నడుపుతూ జాతీయ స్థాయిలో కూడా తన పోరాటాన్ని మొదలుపెట్టిండు కేసీఆర్. అంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి బ్రాండ్. అయితే పది సంవత్సరాల పాటు జరిగిన ఈ పరిపాలనలో నష్టాలు కష్టాలు ఏంటి, కేసీఆర్ ఓటమికి కారణం ఏంటి అంటూ ఇప్పుడు కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు, అదేవిధంగా తన్నీరు హరీష్ రావు ఆధ్వర్యంలో పార్లమెంటరీ నియోజకవర్గ స్థాయి యొక్క సమీక్షా సమావేశాలు జరుగుతున్నాయి. కొంతమంది కొన్ని రకాలుగా చెప్పారు. కార్యకర్తలకు సంబంధించి పూర్తి స్థాయిలో మమ్మల్ని పట్టించుకోలేదు, ఏదైనా సమస్య చెప్తామని వెళ్తే ఎక్కడా కూడా మమ్మల్ని దగ్గరికి రానివ్వలేదు. దాంతోపాటు రైతు బంధు కానీ, లేకపోతే బీసీ బంధు కానీ, లేకపోతే గొర్రెలకు సంబంధించి కానీ, ఉద్యోగ నోటిఫికేషన్స్ కావచ్చు, దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లుల విషయంలో కావచ్చు, ఇలా రా నానా రకాలుగా సంక్షేమ పథకాలలో అలసత్వం కానీ ఆలస్యం కానీ అది కొంపముంచింది అనేది కొంతమంది చెప్పారు. మరికొంతమంది కార్యకర్తలు ఏమన్నారు అంటే కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ముప్పై మంది ఎమ్మెల్యేలు వాళ్ళను మారుస్తే సరిపోయేది, ఈరోజు ముప్పై మందిని మార్చకపోయినా మరో పది మందిని మార్చినా మనం గెలిచే వాళ్ళం అనేది మరికొంతమంది కార్యకర్తలు చెప్పారు.
సో ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకోండి. కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి ఒక చిన్న అంశాన్ని తెలంగాణ ప్రజల ముందుంచిండు. ఏమని చెప్పిండంటే ఈ ఓటమి బాధ్యత నాదే అన్నాడు. వాస్తవానికి ఇక్కడ కార్యకర్తలు మోసం చేసిర్రు అనేది అందరికీ తెలుసు. ఇక్కడ కష్టమైనా నష్టమైనా ఇప్పుడు కన్న తల్లి మనల్ని ఎంత ఏ ఏమన్నా మాట అన్నా, తల్లిదండ్రులు ఏమన్నా అన్నా కూడా మనం సర్దుకుపోయే గుణం ఉండాలి. కానీ తల్లిదండ్రులను వదిలేసి మనం ఇంటి బయటకు వచ్చి ఏదో చేద్దామంటే కుదరదు కదా. మన తల్లిదండ్రులు మనమే కాపాడుకోవాలి. అలాగే మన పార్టీని మనం కాపాడుకోలేకపోయామనేది కార్యకర్తలు కూడా ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. సో మొత్తానికి కార్యకర్తల అభిప్రాయం, నాయకుల అభిప్రాయంతో ఓటమికి సంబంధించి దాదాపుగా వెయ్యి పేజీలకు సంబంధించి, ఒక పేజీ కూడా కాదు నాయన, ఈ వెయ్యి పేజీలు ఎన్నరు చదువుతారో ఏం కాదో కానీ కేసీఆర్ దగ్గరికి ఒక రిపోర్ట్ వెళ్తుంది. ఆ రిపోర్ట్ యొక్క సారాంశం ఏంటంటే, ఈ రోజు మనం ఓడడానికి కారణం ఏంటి, మనం ఏ విధంగా అభివృద్ధి పనులు చేస్తాం, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమంలో పాల్గొన్నాను కదా, మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో అనేక రకాలుగా అభివృద్ధి చేశాను కదా, ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ, ఏ శాటిలైట్ అయినా, లేకపోతే ఇతరత్ర అయినా ఏదైనా కూడా మనం పూర్తి స్థాయిలో కూడా ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నంలో వైఫల్యం చెందామా, లేకపోతే ఇక్కడ కార్యకర్తలను మనం విస్మరించామా, లేకపోతే నాయకులు నాయకులను కార్యకర్తలు విస్మరించారా, లేకపోతే ఇక్కడ మనం చేసిన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవి మన పార్టీకి చేటు తెచ్చాయా అనేది అంశాలను బేరోజు వేసుకుని దాదాపు వెయ్యి పేజీల రిపోర్ట్ అనేది క్లారిటీగా కూడా ఒక అధ్యయనం చేశారు. అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటే, కేసీఆర్ అనే వ్యక్తికి రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి మధ్య జరుగుతున్న ఒక యుద్ధంగా మీరు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీఆర్ఎస్ ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న పచ్చిగడ్డేస్తే బగ్గుమంటది, అలాంటి పరిస్థితి వస్తుంది అని మీరు ఎప్పుడూ అనుకోకండి. అది కేవలం పగటి ఊహాగానాలు.